Hi అండి, welcome back to our channel అండి. అండ్ ఈ రోజు వచ్చేసి అయితే పట్టు sarees కలెక్షన్స్ చూపిస్తున్నాను. సో పట్టు sarees కలెక్షన్స్ చూసేద్దాము. అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ E C L Nagarjuna colony road number two Sunseed hospital opposite line లోనే ఉంటుంది. కలెక్షన్స్ అయితే సూపర్ గా ఉన్నాయండి. మినిమం మనకి sarees వచ్చేసి four thousand five thousand range sarees అండి ఉప్పాడ sarees. అండ్ ఉప్పాడ sarees అంటేనే మినిమం అందరికీ తెలిసిపోతుంది కాస్ట్ ఎంత ఉంటుందో. సో ఇవి ప్యూర్ ఉప్పాడ sarees. కలర్స్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి. బూటీస్ వైజ్ కానీ డిజైన్ వైజ్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఈ sarees మనం చూసేద్దాం ఒకసారి. అండ్ ఇది green with green with brinjal colour brinjal colour combination అండి. ప్యారెట్ గ్రీన్ కలర్, ఇది వచ్చేసి parrot green colour. All over గా మనకి మీనాకరీ బూటీస్ తో వస్తుంది saree మొత్తం. అండ్ ఇది వచ్చేసి డార్కిష్ ప్యారెట్ గ్రీన్ ఉంటుంది కదా, సేమ్ అదే కాంబినేషన్ లో. అండ్ ఇదిగోండి saree ఓవరాల్ గా నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా మీనాకరీ బూటీస్ తో వస్తుంది saree. Green colour, parrot green colour combination. And ఇది వచ్చేసి మనకి బార్డర్ బార్డర్ వచ్చేసి గోల్డ్ వీవింగ్ లో వస్తుంది. టాప్ అండ్ బాటమ్ లో సేమ్ బార్డర్ వస్తుంది. ఉప్పాడ sarees కి మెయిన్లీ ఇలానే వస్తాయండి sarees మొత్తం. జస్ట్ ఇక్కడ బూటీస్ అవన్నీ చేంజ్ అవుతాయి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు వచ్చేసి brinjal colour. And saree overall గా నేను చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసి జరీ బార్డర్ వస్తుంది. ఓకేనా? saree సూపర్ ఎక్సలెంట్ saree అండి. saree ఓవరాల్ గా ఇలా ఉంటుంది.
నువ్వు ఒకటి తీసుకున్నావు కదా.
ఇది saree కూడా విత్ సిల్వర్ వీవింగ్ లో వస్తుంది. ఓవరాల్ గా saree మొత్తం సిల్వర్ వీవింగ్ లోనే ఉంటుంది. విత్ పళ్ళు, పళ్ళు కూడా సూపర్ ఉంది కదండి. అండ్ ఇందులో నేను కలర్స్ చూపిస్తాను. కలర్స్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి. sarees కూడా సూపర్ ఉన్నాయండి. ఇవన్నీ వచ్చేసి ఉప్పాడ sarees. ప్రైస్ వచ్చేసి మినిమం మనకి ఫోర్ థౌసండ్ ప్లస్ sarees అన్నమాట. ఇవన్నీ వచ్చేసి ఆషాఢం స్పెషల్ ఆఫర్ లో అయితే ఇస్తున్నాం. జస్ట్ ఓన్లీ టూ థౌసండ్ మాత్రమే. ఎంత? ఓన్లీ టూ థౌసండ్ అండి. అస్సలు మిస్ అవ్వకండి offer, Ashadham special offer. And colours combinations చూపిస్తాను, కలర్స్ చూస్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి green colour, bottle green with పింక్ కలర్ కాంబినేషన్. ఇది saree వచ్చేసి గ్రీన్ కలర్ లో ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి పింక్ కలర్ లో ఉంటుంది. ఓకేనా? saree ఓవరాల్ గా ఇలా వస్తుంది. ఇందులో నేను అన్ని కలర్స్ చూపిస్తాను. ఇవన్నీ వచ్చేసి ఉప్పాడ sarees అన్ని జస్ట్ ఓన్లీ టూ థౌసండ్ మాత్రమే. సో షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ గా ఉంటాయి. క్యాష్ ఆన్ డెలివరీ లేదని, online payment. And colour combinations choose చేసుకోండి. కలర్స్ కూడా ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి tomato red with tomato red with blue colour combination. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు ఓవరాల్ గా ఇలా వస్తుంది. అండ్ saree వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వస్తుందండి. అన్ని sarees కి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. అండ్ జరీ జరీ బార్డర్ వస్తుంది. saree ఓవరాల్ గా అయితే సిల్వర్ వీవింగ్ లోనే ఉంటుంది. అన్ని sarees silver and gold weaving లో ఉన్నాయి. సూపర్ కలెక్షన్స్ అండి. అండ్ ప్రైస్ కూడా only reasonable price. Colours choose చేసుకొని స్క్రీన్ షాట్ తీయండి. అన్ని లైవ్ ఛానల్స్ లో కూడా నేను చూపిస్తాను. లైవ్ ఛానల్స్ కూడా ఫాలో అవుతుండండి మన ఛానల్ ని. అండ్ నెక్స్ట్ వచ్చేసి dark blue with saree overall గా బ్లూ కలర్ వీవింగ్ లో ఉంది. అండ్ ఇదిగోండి saree చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పళ్ళు, పళ్ళు వచ్చేసి dark pink colour, navy blue కి dark pink colour combination. And overall గా మీనాకరీ బూటీస్ తో ఉంటుంది. saree కూడా విత్ గోల్డ్ వీవింగ్ వచ్చింది చూడండి. ఇది మొత్తం ఓవరాల్ గా గోల్డ్ వీవింగ్ వచ్చింది. ఇప్పటి వరకు మనం సిల్వర్ వీవింగ్ లో చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి గోల్డ్ వీవింగ్ లో వచ్చింది. ఓకేనా? నెక్స్ట్ saree వచ్చేసి పింక్ కలర్. పింక్ కలర్ లో లేదు అని అనుకున్నాను saree, బట్ పింక్ కలర్ లో కూడా ఉంది saree. Pink with parrot green colour. ఇది పింక్ లో వచ్చేసి సిల్వర్ వీవింగ్ లో ఉంది saree మొత్తం జరీతో. అండ్ బార్డర్ కూడా జరీ వీవింగ్ వచ్చింది. అన్ని అన్ని ఇవి ఉప్పాడ sarees. sarees మొత్తం మనకి ఇలా మీనాకరీ బూటీస్ తో అండ్ ఆల్ ఓవర్ గా ఇలా డిజైన్స్, లైన్స్ డిజైన్ తో వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా ప్లెయిన్ లోనే వస్తుంది. That to zari border వస్తుంది. అన్ని ఉప్పాడ sarees అలానే ఉంటున్నాయండి. With parrot green colour combination. And ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇది పళ్ళు. ఓకేనా? కలర్స్ చూడండి, ఎన్ని కలర్స్ ఉన్నాయో. మినిమం ఎయిట్ నైన్ కలర్స్ వరకు కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో ఉప్పాడ sarees లో ఇంకొక కలెక్షన్స్ కూడా, డిజైన్స్ కూడా ఉన్నాయి డిఫరెంట్ గా, అవి కూడా నేను చూపిస్తాను. సో ఫాలో అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి ఇది చాక్లెట్ కలర్ కాంబినేషన్.
Chocolate colour combination saree వచ్చేసి సిల్వర్ లో వస్తుంది. బార్డర్స్ సిల్వర్ వీవింగ్ లో కూడా saree మొత్తం సిల్వర్ వీవింగ్ ఉంటుంది. అండ్ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ వీవింగ్ లో ఉంది. పళ్ళు వచ్చేసి ఇలా గ్రీన్ కలర్ లో ఉంది, బాటిల్ గ్రీన్ కలర్. ఓకేనా, బాటిల్ గ్రీన్ కలర్ లో ఉంది పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా మనకి గ్రీన్ వీవింగ్ లోనే ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్. ఓకేనా, చూడండి saree ఎంత ఎక్సలెంట్ గా ఉందో. ఇవన్నీ వచ్చేసి ఉప్పాడ sarees అండి, ఓన్లీ టూ థౌసండ్ మాత్రమే. అండ్ ఇంకా ఇంకొక లాస్ట్ కలర్ ఉంది, లాస్ట్ కలర్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి బ్లూ కలర్. చూడండి ఎన్ని కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి కదండి. కలర్స్ కాంబినేషన్స్, కలర్స్ కూడా డిఫరెంట్ గా. ఓవరాల్ గా saree మొత్తం బ్లూ కలర్ లో ఉంటుంది. అండ్ బ్లూ కలర్ కి పింక్ కలర్, రైట్, పళ్ళు వచ్చేసి పింక్ కలర్ లో వస్తుంది ఇలా. ఓకేనా? saree ఓవరాల్ వచ్చేసి బ్లూ కలర్ లో ఉంటుంది, పళ్ళు వచ్చేసి పింక్ కలర్ లో ఉంది. ఇవన్నీ sarees వచ్చేసి ఆ, ఇవన్నీ sarees వచ్చేసి ఓన్లీ టూ థౌసండ్ మాత్రమే. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, ఇలా వస్తుంది బ్లౌజ్. చూసారు కదండి కలర్స్ ఉప్పాడ sarees ఎంత బాగున్నాయో. ఉప్పాడ పట్టు sarees అండి ఇవి మెయిన్లీ, చాలా చాలా బాగున్నాయి collections. And nearly seven to eight colours చూపించాను. ఫ్యాబ్రిక్ కూడా ఎంత స్మూత్ గా ఉంటుందంటే చాలా స్మూత్ ఉంటుంది. మనం ఎలా వేర్ చేస్తే అలా వస్తుంది శారీని. ఫ్రిల్స్ కూడా కంఫర్టబుల్ గా ఇలా వేర్ చేయొచ్చు, అంత బాగుంటాయి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో ఫ్రిల్స్ కూడా కంఫర్టబుల్ గా ఉంటుంది. saree కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. మనం ఏదైనా ఫంక్షన్స్ కానీ మ్యారేజెస్ కి మార్నింగ్ టు ఈవినింగ్ స్టే చేయాల్సి వచ్చినప్పుడు ఈ sarees వేర్ చేస్తే సూపర్ ఉంటుంది. ఇవి పట్టు sarees అండి, ఉప్పాడ పట్టు sarees. Minimum two sorry minimum four thousand plus sarees మనకు వచ్చేసి ఆషాఢం స్పెషల్ ఆఫర్ లో అయితే ఓన్లీ టూ థౌసండ్ మాత్రమే. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఆన్లైన్ పేమెంట్. ఎవరికైనా sarees నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, కంపల్సరీగా మీకు రెస్పాండ్ అవుతాం. వాట్సాప్ క్లియర్ గా స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేశారనుకోండి, వాట్సాప్ నెంబర్ని సేవ్ చేసుకోండి, nine seven double zero three zero six four three five. WhatsApp number and payment number same అండి. Video call and video call facility కూడా ఉందండి. కన్ఫర్మ్ ఆర్డర్ అయితే వీడియో కాల్ కూడా చేయండి, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైవ్ ఛానల్స్ ఫాలో అవుతుండండి.